Hello friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ ఇడ్లీలోకి సూపర్గా సూట్ అయ్యే ఆంధ్ర స్టైల్లో టమోటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది ఇడ్లీ దోశలోకి ఎక్కువగా పల్లి చట్నీ తయారు చేసుకుంటుంటారు. ఒక్కసారి ఇలా టమోటా పచ్చడిని చేసుకొని తిని చూడండి, ఎప్పుడు ఇదే చట్నీని చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా సూపర్ టేస్టీగా టమోటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. టమోటా పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక ఆరు ఎండుమిరపకాయలు, ఒక ఏడు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా పైన పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజులో నాలుగు టమోటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, తర్వాత రుచికి తగ్గట్లు సాల్ట్ అయితే వేస్తున్నానండి. టమోటాలు కూడా బాగా పండిన టమోటాలే తీసుకోండి, అప్పుడే ఈ పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుతూ వేయించేసుకోవాలి. టమోటాలు కూడా బాగా మెత్తగా అయిపోవాలి అనమాట. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కడాయికి మూత పెట్టేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమోటాలు మెత్తగయ్యేంత వరకు కలుపుతూ వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసుకొని వేయించుకున్నాం కాబట్టి టమోటా అంతా బాగా మెత్తగా అయిపోయింది. అలాగే వెల్లుల్లి, ఎండుమిరపకాయలు అన్నీ మంచిగా ఇలా అన్నీ బాగా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు అంతా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేస్తున్నానండి. ఈ పచ్చడిలో పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక్క థర్టీ సెకండ్స్ పాటు వీటిని ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, టమోటాలు, ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి ఇవంతా మంచిగా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో మనం ముందే సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో కొద్దిగా నీళ్ళను పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాము. చట్నీ అంతా ఒక బౌల్లోకి వేసుకున్నాక ఈ చట్నీకి పోపు అయితే తయారు చేసుకోవాలి. ఆల్రెడీ చట్నీ కోసం నేను పోపు అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆ పోపుని ఈ చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా టొమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో ఉదయం టిఫిన్లోకి ఈ పచ్చడిని తయారు చేశానండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు అయితే ఎప్పుడు ఇదే చేయొచ్చు కదా, చాలా బాగుంది అని చెప్పారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ కారంగా పుల్లగా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ చట్నీ ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ చట్నీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.